జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతం తిరుప్పావై 8వ పాసురం దాని భావం గురించి తెలుసుకోబోతున్నాం.
ఆండాల్ తిరువడిగలే శరణం.
கீழ்வானம் வெள்ளொன்று எருமை சிறுவீடு
மேய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளையகளும்
போவான் போகின்றாரை போகாமல் காத்து
உன்னை கூவான் வந்துவின்றோம்
கோதுகுலமுடைய
பாவாய் எழுந்தராய்
பாடிப்பறை கொண்டு பிளந்தானை மல்லரை மாட்டிய
மாவாய் தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால்
ஆவாவென்றாராகின்றொருலேலோரெம்பாவாய்.
తూర్పు దిక్కున తెల్లని కాంతి వ్యాపించుచున్నది. తెల్లవారినదని మేతకు విడవబడినటువంటి గేదెలు నల్లు దిక్కులను వ్యాపించుచున్నది. మన తోటి పిల్లలు వ్రతస్థలమునకు వెళ్ళుటకై బయలుదేరిరి. అట్లు వెళ్ళుటయే ప్రయోజనకరమని భావించి నడుచున్నారు. కృష్ణుని వద్దకు వెళ్ళుటయే ఫలమని భావించి వారు వెళ్ళుచున్నారు. అట్లా వెళ్ళుచున్న వారిని నిలిపివేసి, మేము నిన్ను పిలుచుటకు నీ ద్వారమందు నిలిచి ఉన్నాము. కుతూహలము గల ఓ లలనా, లేచిరమ్ము. శ్రీకృష్ణుని దివ్యమంగళ గుణములను కీర్తించి వ్రతమును ప్రారంభించి వ్రతమునకు సాధ్యమైనట్టు పర అను సాధనమును గ్రహించి కేసి అను రాక్షసుని చీల్చి సంహరించినట్టు మల్లురి ప్రాణములను కొల్లగొట్టినట్టు దేవతలందరికీ ఆ దేవుడునైన వానిని సమీపించి సేవించిన ఎడల అతడు మెచ్చుకొని, అయ్యయ్యో నేనే రావలను అనుకునుచున్నాండగా మీరే వచ్చితిరి అని మనస్సు పరిశీలించి మన కోరిక నెరవేర్చును కనుక వెంటనే లేచి రమ్ము అని తోటి కన్యకను గోదాగోపికలు మేల్కొల్పుచున్నారు ఈ పాసురములో. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై హింద్.